ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన heart touching కథ. మాధవ్ ఒక ప్రైవేట్ కంపెనీలో వాచ్మెన్గా పనిచేస్తూ కాలం వెలదీస్తున్నాడు. అందరికిలాగే మాధవ్ మాధవ్ తాగుడికి బానిస. సాయంత్రం ఏడు దాటితే చాలు సత్తిగాడి సరాయి దుకాణం పిలుస్తూనే ఉంటుంది. తాగి ఇంటికి రావడం, శివతాండవం చేయడం, పూనకంతో ఊగిపోవడం, తెల్లవారితే మళ్ళీ మామూలే. మాధవ్కు ఒక బాబు, ఒక పాప, భార్య రమణి. చాలా అందగత్తె, పొదుపరి కూడా. మాధవ్ తల్లి శాంతమ్మ డెబ్బై సంవత్సరాల పండు ముసలి, అమాయకురాలు. దానికి తోడు మూగది, మాటలు రావు. పెద్ద బాల శిక్ష చదువే అయినా తెలుగు బాగా రాస్తుంది. ఏది చెప్పాలనుకున్నా చేతి సైగలే. తాగి వచ్చిన కొడుకుని వారించేది. ఆఖరుకు కొన్నిసార్లు తల్లిని కొట్టడానికి మాధవ్ చెయ్యి లేచేది. ప్రతిరోజు ఉదయం మాధవ్ పనికి వెళ్ళేవాడు. రమణి కూలి పనికి, పిల్లలు బడికి వెళ్ళేవారు. శాంతమ్మ నెమ్మదిగా ఇంటికి తాళం వేసి ఊళ్ళో పెద్దిరెడ్డి గారి ఇంటికి, సంబయ్య సాంబయ్య గారింటికి, కిరాణం మాధవయ్య గారింటికి వెళ్ళి అంటు తోమి బట్టలు ఉతికి వాళ్ళు పెట్టిన టిఫిన్ తిని టీ తాగి ఇంటికొచ్చేస్తుండేది. ఇలా శాంతమ్మ పని చేసుకున్నందుకు ఇలా శాంతమ్మ పని చేస్తున్నందుకు వాళ్ళు ముగ్గురు ఇచ్చేది ఆరు వేలు. శాంతమ్మ ఉదయం పది గంటలకు వెళ్ళి పన్నెండు గంటల కల్లా ఇంటికి వచ్చేది. తను వాళ్ళింట్లో పని చేస్తున్నట్లు ఎవరికీ చెప్పలేదు. ఎవరికీ అనుమానం రాకుండా గబాగబా ఇంటికి వచ్చి ఇంటి పనిలో నిమగ్నమైపోయేది. మధ్యాహ్నం పిల్లలు ఇంటికి భోజనానికి వచ్చేసరికి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళకి భోజనం వడ్డించడానికి రెడీగా ఉండేది. ఇలా కొంతకాలం పాటు కొన్ని సంవత్సరాలు గడిచాయి. మాధవ్ తాగుడికి విపరీతంగా బానిస అయ్యాడు. కొన్నిసార్లు రెండు మూడు రోజులు ఇంటికి రావడమే మానేశాడు. ఒకవేళ వచ్చినా రమణిని, పిల్లల్ని కొట్టడం, శాంతమ్మను తిట్టడం, తిని పడుకోవడం, ఇది వరస ఇది వరస. ఒకానొక సమయంలో ఇంటిల్లపాది వీడు ఇంటికి రాకుంటేనే బాగుండు అని ఆ దేవుడిని మొక్కేవారు. చూస్తూనే రెండు సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు శాంతమ్మ ఉదయం లేవగానే కళ్ళు తిరిగి పడిపోయింది. మాధవ్కి రాత్రి తాగిన మత్తు ఇంకా దిగలేదనుకుంటా, ఇంకా లేవలేదు. అప్పుడే నిద్రలేచిన రమణి పరిగెత్తుకుంటూ వచ్చి శాంతమ్మను అతి కష్టం మీద లేపి మంచం మీద పడుకోబెట్టి పరుగున వచ్చి మాధవ్ను గట్టిగా కుదిపి లేపింది.
మీ అమ్మ పడిపోయింది అని చెవిలో గట్టిగా అరిచింది. ఊహు అంటూ మూలిగాడు తప్ప కదలికలు లేవు. దొంగ సచ్చినోడికి రాత్రి తాగింది ఇంకా దిగి దిగిపోవలే. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ అత్తగారి దగ్గరికొచ్చి దుప్పటి కప్పి తలుపు దగ్గరకేసి వీధి చివర ఉన్న ఆర్ఎంపి రాఘవ ఆర్ఎంపి రాఘవ దగ్గరకి వెంటనే ఇంటికి తీసుకెళ్ళింది. రాఘవ ఏవో నాలుగు రకాల టెస్టులు చేశాడు. కొన్ని టాబ్లెట్లు రాసిచ్చాడు. మూడు రోజులు వాడమన్నాడు. రాఘవ వెళ్ళిపోయాడు. నిద్రలేచిన మాధవ్కి జరిగిన విషయం చెప్పింది రమణి. ఇంకా బతికుండి ఈ ముసలిదానికి ఏం సాధిస్తుందని అంత ప్రేమ నీకు? తాగిన మత్తు దిగలేదేమో, ఏదేదో వాగుతున్నాడు మాధవ్. అంతా వింటున్న శాంతమ్మ బాధపడింది. వారం గడిచింది. శాంతమ్మ కొద్దిగా కోలుకుంది. ఆ రోజు సాయంత్రం మాధవ్ ఇంటికి వస్తుంటే ఆర్ఎంపి రాఘవ పిలిచాడు. ఆర్ఎంపి రాఘవ పిలిచాడు మాధవ్ని. చూడు మాధవ్, మొన్న వారం క్రితం మీ అమ్మను చూసి చెక్ చేశాను. నీకో ముఖ్య విషయం చెప్పాలి. మీ అమ్మకు క్యాన్సర్. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకైనా మంచిది, పట్నం తీసుకెళ్లి పెద్ద ఆసుపత్రిలో చూపించు అంటూ రిపోర్ట్ చేతిలో పెట్టాడు. మాధవ్ ముఖంలో ఎటువంటి భావం కనిపించలేదు. రాఘవకి ఇంటికి వచ్చాడు. రమణి చేతిలో రిపోర్ట్స్ పెట్టాడు. చూశావా, ఈ ముసలిదానికి క్యాన్సర్ అట. ఆ రోగం వచ్చినోళ్ళు ఎక్కువ కాలం బతకరంట అంటూ శాంతమ్మ వైపు చూస్తూ గట్టిగా చెబుతున్నాడు. శాంతమ్మ దగ్గరకొచ్చి, చూడు, నీకు పెద్ద రోగం వచ్చింది. లక్షలు పెట్టి బాగు చేయించే స్తోమత నాకు లేదు. ఊరి చివర ప్రభుత్వాసుపత్రి ఉంది కదా, దాంట్లో పడేస్తా. బతికున్నంతకాలం అక్కడే ఉండు. అప్పుడప్పుడు వచ్చి చూస్తా. అన్నీ సర్దుకో అంటూ జారీ చేశాడు. ఇది విన్న శాంతమ్మ ఏది చెప్పాలని తాపత్రయ పడుతుంది. ఏ ప్రయోజనం, మాటలు రావాయే. రమణి ఏదో చెప్పబోయింది. ఆహా అలాగా, అయితే నువ్వు కూడా సర్దుకో, అత్తకు తోడుందువు గాని అంటూ కసురుకున్నాడు మాధవ్. మారు మాట్లాడకుండా అన్నీ సర్దుకుని బయటకి వచ్చింది శాంతమ్మ. వద్దు నానమ్మ, నువ్వు వెళ్ళొద్దు నానమ్మ అంటూ వచ్చిన పిల్లల్ని వీపు మీద గట్టిగా చరిచి లోనికి పంపాడు మాధవ్. శాంతమ్మను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. డాక్టర్కి విషయం చెప్పి కొద్ది రోజులు ఆసుపత్రిలోనే ఉంచి ట్రీట్మెంట్ చేయండి ట్రీట్మెంట్ చేయమని చెప్పి వచ్చాడు. ఆనందంగా ఫుల్లుగా తాగి వచ్చాడు. ఏమీ చెప్పే ధైర్యం లేక మౌనంగా బాధగా ఉండిపోయింది రమణి. రెండు నెలలు గడిచిపోయాయి. ఆ రోజు ఆదివారం. మాధవ్, రమణి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తెల్లవారితే పండగ. ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంది రమణి. గదులు శుభ్రం చేస్తూ అత్తగారి బొంత తీసి పైన చెక్క మీద పెడదామని పైకి లేపింది. బొంత దుప్పట్లో చుట్టి ఉండడం చుట్టూ ఉండడం వల్ల బరువుగా ఉండేసరికి మాధవ్ని పిలిచింది. మాధవ్ వచ్చి బొంతను పైకి విసిరే ప్రయత్నం చేశాడు. అది చెక్క మీద పడక జారి కింద పడింది. దుప్పటి దూరంగా పడింది. బొంత ఏదో ఓ మూల చినిగి ఉందేమో. కింద పడగానే ఇంకా చినిగిపోయి కింద పడటం, దాంట్లో నుంచి డబ్బు కట్టలు కింద పడడం ఒకేసారి జరిగాయి. ఆశ్చర్యం! ఒకటి కాదు, రెండు కాదు, సుమారు డెబ్బై వేల రూపాయలు శాంతమ్మ ఆ బొంతలో దాచింది. ఒక కట్టకి చిన్న ఉత్తరం నాలుగు మడతలు రాసిపెట్టి ఉంది. ఆత్రంగా తెరిచి చదవసాగాడు. ఉత్తరంలో ఇలా రాసి ఉంది. నా కొడుకు చాలా మంచివాడు, బుద్ధిమంతుడే. కాకపోతే స్నేహితుల ప్రభావం వల్ల తాగుడికి బానిసై కుటుంబాన్ని చికాకు చేసుకుంటున్నాడు. ఒక కూతురు ఉన్నది అన్న సంగతి కూడా మర్చిపోయి తాగుతున్నాడు. దానికి పెళ్లి చేయాలంటే చాలా డబ్బు కావాలి. అందుకే వాళ్ళెవ్వరికీ తెలియకుండా నేను సంపాదించి కూడబెట్టాను. వాడికి కనిపిస్తే ఇవి కూడా తాగుడికి తగలేస్తాడని జాగ్రత్తగా దాచాను. పిచ్చి సన్నాసి. రమణి అన్నా, పిల్లలు అన్నా, నేనన్నా చాలా ప్రేమ వాడికి. పైకి కనిపించే ప్రేమ కాదు వాడిది. మనవరాలి పెళ్లికి ఇబ్బంది పడకూడదని ఇలా డబ్బు దాచాను. నా కొడుకు మా మారాలని, రమణి పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలని ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికెళ్ళి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నా నాకే కోరికలు లేవు, నా కొడుకులో మార్పు రావడం తప్ప. ఇది స్వార్థమే కావచ్చు, ఎంతైనా కన్న కొడుకు కదా. ఉత్తరంలోని సారాంశం ఇది. ఉత్తరం మొత్తం చదివిన మాధవ్ నిశ్చేష్టుడయ్యాడు. కాలి కింద భూమి కంపించినట్టయింది. బంగారం లాంటి అమ్మను దూరం చేసుకున్నాను. లేదు, నా లాంటి వాళ్ళు బతకాలంటే అమ్మ దీవెనలు కావాలి. అంటే అమ్మ నా దగ్గరే ఉండాలి అంటూ ప్ర ప్రభుత్వ ఆసుపత్రికి పరుగులు తీశాడు.
డాక్టర్స్ డాక్టర్ని కలిశాడు. అరే ఇప్పుడొచ్చారేంటి? నిన్న మీ అమ్మ కండిషన్ సీరియస్గా ఉందని పదిసార్లు ఫోన్ చేసినా లేదు. నీ అదృష్టం బాగుండి ఢిల్లీ నుంచి పెద్ద డాక్టర్ వచ్చారు. ఐసీయూలో మీ అమ్మని చూస్తున్నారు. కాసేపు కూర్చోండి అంటూ ఐసీయూలోకి వెళ్ళాడు డాక్టర్. భగవంతుడా, నిన్నేమీ కోరను, మా అమ్మను బతికించు అంటూ మనసులో వేడుకున్నాడు మాధవ్. గంట రెండు గంటలు మాధవ్లో టెన్షన్. కొద్దిసేపటికి ఇద్దరు డాక్టర్స్ డోరు తీసుకుని బయటకి వచ్చారు. ఆ వెంటనే స్ట్రెచర్ పై కాళ్ళ నుండి తల వరకు పూర్తిగా తెల్లగుడ్డ కప్పిన అమ్మ శవం. సారీ, మా ప్రయత్నం మేము చేశాం, బ్యాడ్ లక్ అనుకుంటూ వెళ్తూ, ఇలాంటి కొడుకుల వల్లే ముసలోళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులకు విలువ ఉండదు. వీళ్లలో మార్పు వచ్చేసరికి ఆ ముసలోళ్ళు బతికుండరు. ఇదే వీళ్ళ లాంటి వాళ్ళకి ఆ భగవంతుడి శాపం. అలవోకగా డాక్టర్లు మాటలు మాధవ్ చెవిన పడ్డాయి. అవును, ఇది నాలాంటి దుర్మార్గులకు శాపమే అనుకుంటూ తల్లి శవం దగ్గర చిన్నపిల్లాళ్ళ బోరున విలపించాడు మాధవ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.